Hello friends, welcome back to our channel. అఘోరాలైన అఘోరీలైన ఏళ్ల తరబడి హిమాలయాల్లో తపమాచరిస్తూ ఉంటారు. కుంభమేళా సమయంలోనే జనం మధ్య వస్తారు. కానీ ఉన్నట్టుండి తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యక్షమైన ఓ అఘోరి ఎప్పుడూ లేని న్యూసెన్స్ క్రియేట్ చేస్తోంది. నడి రోడ్డుపై ఈ అఘోరి చేష్టలు ఇటు జనాన్ని అటు పోలీసులను చికాకు తెప్పిస్తున్నాయి. ఈమె పేరు తెలీదు, ఊరు తెలీదు, ఏం చేస్తుందో అంతకంటే తెలీదు. అందరికీ తెలిసిందల్లా అఘోరీనంటే ఆమె చేస్తున్న న్యూసెన్సే. కొద్ది రోజుల క్రితం ఆల్ ఆఫ్ సడన్గా మహబూబ్ నగర్లో ప్రత్యక్షమైన అఘోరి అక్కడి జనానికి చికాకు తెప్పింది. దీంతో ఆమె తెలంగాణ బోర్డర్ దాటించేశారు పోలీసులు. మహారాష్ట్ర వెళ్ళినట్టే వెళ్లి ఏపీలో ప్రత్యక్షమైన అఘోరి అక్కడ సేమ్ సీన్తో రచ్చరేపింది. అనకపల్లి నక్కపల్లి టోల్ ప్లాజా దగ్గర నానా హంగామా చేసింది. టోల్ గేట్ పేమెంట్ విషయంలో సిబ్బందికి శాపనార్థాలతో చెమటలు పట్టించింది. పోలీసులు ఊపిరి తీసుకునే లోపే మళ్లీ సికింద్రాబాద్ ముత్యాలమ్మ ఆలయం దగ్గర ఆత్మార్పణం చేసుకుంటారంటూ హల్చల్ చేసింది. దీంతో ఆమెను బంధించి ఆ ఘోరం నుంచి బయటపడ్డారు పోలీసులు. ఆ తర్వాత మహారాష్ట్ర సరిహద్దుల్లోకి తీసుకువెళ్లి అఘోరిని వదిలేశారు. ఆ గండం గడిచిందని అనుకుంటుండగానే శ్రీకాళహస్తి ఆలయం దగ్గర హల్చల్ చేసింది. ఆలయంలోకి అనుమతించకపోవడంతో పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నం చేయడం కలకలం రేపింది. కొద్ది కొద్ది రోజుల క్రితం ఎవరో ఈ అఘోరికి ఎర్రటి వస్త్రాన్ని కట్టారు. రెండు మూడు రోజులైనా ఆ వస్త్రాన్ని శరీరంపై ఉంచుకోలేదామె. ఏమైనా అంటే తాను అఘోరిని అంటోంది. ఇక మంగళగిరిలో అఘోరి చేసిన న్యూసెన్స్ పీక్స్కు వెళ్ళింది. విజయవాడకు వెళ్లే బైపాస్ రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగింది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ను కలవాల్సిందేనని పట్టుబట్టడంతో పోలీసులు ఉలిక్కిపడ్డారు. తరలించే ప్రయత్నం చేయగా ఆగ్రహంతో రగిలిపోయింది. దాడి చేసినంత పనిచేసింది. చేసేదేమీ లేక చివరకు అఘోరిని తాళ్లతో బంధించి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అఘోరీలంటే శివభక్తి, సాధన శక్తి తప్ప మరే ఏ చింతన ఉండదు. ఒకవేళ జనంలోకి వస్తే శ్మశానాలనే ఆవాసాలుగా మలుచుకుంటారు. ఈ అఘోరి మాత్రం ఇళ్ల మధ్యలో ఉంటుంది. నిత్యం జనంలో ఉంటూ హల్చల్ చేస్తోంది. ఎక్కడికెళితే అక్కడ నానా రచ్చా చేస్తోంది. అక్కడ ఉండే వాళ్లతో గొడవకు దిగుతుంది. నిజానికి గతంలో అఘోరీలెవరూ ఇలా చేసిన సందర్భాలు లేవు. మరి ఈ అఘోరి మాత్రమే ఎందుకు ఇలా చేస్తోంది అనేది అర్థం కాని ప్రశ్న. ఈమెను చూస్తే అఘోరీలు ఇలా ఉంటారా అనే అనుమానం కూడా వస్తోంది. ఇంతకు ఈ అఘోరి సమస్య ఏంటి, ప్రజలను ఎందుకు చికాకు పెడుతోంది అనే విషయం తెలియకే పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. మరి తెలుగు రాష్ట్రాలకు ఈ అఘోరి ఉపద్రవం ఎప్పుడు వీడుతుందో చూడాలి. ఇదిలా ఉంటే అఘోరాలు అంటే మన సినిమాల్లోనే చూస్తుంటాం. నార్త్ ఇండియాలో ట్రావెల్ చేసిన వారు, కాశీ, ప్రయాగ వంటి తీర్థయాత్రలు చేసేవారు ప్రత్యక్షంగా చూసే అవకాశం ఉంటుంది. మన దక్షిణాదిన మాత్రం ఇటువంటి వారు ఎక్కువ కనిపించరు. సినిమాల్లో చూసినప్పుడు, కథల్లో చదివినప్పుడు అలాంటి జీవితాన్ని గడిపేవారు కూడా ఉంటారా అంటే మనిషి శరీరాన్ని పీక్కుని తినే మనుషులు ఉంటారా అని అనిపిస్తుంది.
కానీ నిజంగా అలాంటి మనుషులు ఉంటారు. ఉత్తర భారతదేశంలో అఘోరాలు ఎక్కువగా కనిపిస్తారు. కాశీ, వారణాసి, హిమాచల్ ప్రదేశ్ వంటి ప్రాంతాల్లో అఘోరాలు ఎక్కువగా ఉంటారు. అఘోరాల జీవన శైలి చాలా విభిన్నంగా ఉంటుంది. దిగంబరులు శ్మశానంలో బూడిద పూసుకుని ఉంటారు. శరీరం మట్టితో కొట్టుకుపోయి ఒంటి నిండా గాయాలతో ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.